హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. జామకాయలతో ఇలా స్నాక్ చేసి పెడితే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇది చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలు పెద్దలు అందరూ అడిగి మరీ చేపించుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. దీనికి ముందుగా రెండు జామకాయలు తీసుకోవాలండి. ఇవి పచ్చివి కాకుండా మరి పండువి కాకుండా దోరగా ఉండేటివి చూసి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిలో ఒక జామకాయను ముందుగా నాలుగు సైడ్లు కట్ చేసుకోవాలండి. మధ్యలో పార్ట్ని వదిలేసి నాలుగు సైడ్లు కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో పార్టు తీసేయాలండి. తర్వాత ఈ జామకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు పంటి కింద పడి చాలా టేస్టీగా ఉంటాయి. జామకాయలో సి విటమిన్ ఉంటుంది కదండి, కాబట్టి మనకు ఆరోగ్యానికి చాలా మంచిది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు ఒక జామకాయ మొత్తము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఈ ముక్కలన్నీ తీసుకొని మనము ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఇంకొక జామకాయను తీసుకొని మనము సెంటర్లో కట్ చేసుకొని దాన్ని మళ్ళీ మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం జామకాయను సిక్స్ పీసెస్ చేసుకోవాలి. తర్వాత ఒక తురుము పెట్టె తీసుకొని ఈ జామకాయ ముక్కల్ని సన్నగా తురుము పట్టుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ తురుము పట్టుకోవాలి. మనకు మధ్యలో విత్తనాలు వద్దు అనుకుంటే మధ్యలో పార్ట్ తీసేసి ఈ విధంగా తురుము పట్టుకోవచ్చు. అది మన ఇష్టం అండి. విత్తనాలు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. ఇలా జామకాయ ముక్కలు మొత్తం తురుము పట్టుకున్న తర్వాత ఈ తురుముని కూడా మనము ఆల్రెడీ కట్ చేసుకున్న జామకాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఇలా జామకాయ తురుము మొత్తం బౌల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసము ఇందులో పిండుకోవాలి. రసం మొత్తము ఈ విధంగా పిండుకోవాలండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసంని పిండుకొని ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి తీసుకొని ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కలిసేటట్లు ఇందులో మనము చింతపండు వేసుకున్నాము, చక్కెర వేసుకున్నాము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సాల్ట్ అన్నీ వేసుకున్నాం కదా. ఈ జామకాయ ముక్కలన్నీ చేత్తో బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కప్స్లో పెట్టి ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేస్తే లొట్టలు వేసుకుంటూ తింటారండి. పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పగా, కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.